Hi, అందరికీ నమస్కారం. Welcome to Aadhan. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ Bharat Reddy సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన revanth reddy గారు ఏదైతే విషయం చెప్పారో 6 గ్యారెంటీలను అమలు చేస్తాను అని, దాంట్లో 4 గ్యారెంటీలను అమలు పరచడం జరిగింది. అంటే మొదటిగా ఏమో సీఎం కుర్చీ ఎక్కిన తరువాత 2 పథకాలని, ఒకటేమో ఫ్రీ బస్ ఒకటి, ఇంకోటి ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షలు. కొద్ది రోజుల వ్యవధిలోనే ఇప్పుడు అంటే 2 రోజుల క్రితం 500కే సిలిండర్ ఒకటి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అనేది పథకాలను అమలు పరిచారు. అయితే దీని వెనకాల ఏదో అంటే చాలా మందికి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి సార్. అంటే ముందు ఏ విధమైతే సిస్టమ్ ఉందో, అంటే 400 గ్యాస్ అనుకోండి ఎగ్జాంపుల్, 1000 రూపాయలు తీసుకొని మిగతాది మనకి మహిళలకి ఏదైతే అకౌంట్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్లో దాంట్లో వేస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు కూడా చేయాలి అంటున్నారు. అయితే దీన్ని చాలా మంది కూడా విమర్శిస్తున్నారు ఎందుకు అని. అంటే ఎందుకు అంటారు ఈ విధంగా పెట్టడం వెనకాల ఉన్న కారణం ఏంటి?
మనం 6 గ్యారంటీల విషయానికి వచ్చినప్పుడు 2 గ్యారంటీలు అనేది ఇమీడియట్గా అమలు చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే 6 గ్యారంటీలలో మళ్ళీ కొన్ని సబ్ గ్యారంటీలు ఉన్నాయి మనకు. 6 అంటే టోటల్గా మనం కౌంట్ చేస్తే 13 గ్యారంటీలు అవుతున్నాయి. అంటే ఒక మహిళలకు సంబంధించిన ఒక గ్యారంటీ ఇది ఒక సెక్షన్గా, తర్వాత రెండో సెక్షన్గా, మూడో సెక్షన్గా, అట్లా 6 గ్యారంటీలు. 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పినప్పటికీ టోటల్గా 13 గ్యారంటీలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఇంకా మిగిలిపోయిన గ్యారంటీలు మనం అంటే ఏదైతే అమలు అవుతున్న గ్యారంటీలు మనం ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే మహిళలకు ఉచిత సర్వీసు ఫ్రీ బస్ అనేది డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా అది అమలుకు ప్రారంభమైంది. అది విజయవంతంగా నడుస్తుంది. ఆక్యుపెన్సీ రేటు కూడా పెరిగింది.
అవును,
బస్సులన్నీ కూడా మహిళలతోనే నిండిపోతున్నాయని పురుషులు కూడా కంప్లైంట్ చేస్తున్నారు, మనం చూస్తున్నాం.
కొట్టుకుంటున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉంటున్నాం.
అటు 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 మీరు చాలా రిపోర్టింగ్ కూడా చేశారు. మహిళలు బస్సులు ఎక్కువై మహిళలు కొట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి, పురుషులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి, మేము డబ్బులు ఇస్తే వాళ్ళు ఫ్రీగా తీసుకెళ్తున్నారు అని చెప్పి సందర్భాన్ని కూడా మనం చూసాం. అది సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
అవును
ఎంత సక్సెస్ఫుల్గా అంటే మన జనాభాలో సగభాగం ఉన్న మహిళలు మన దేశంలోనే రాష్ట్రంలోనే మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే సగం మహిళలు ఉంటారు.
అవును,
అంటే సగం మహిళలు దాని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఒక ఏది ఆధార్ కార్డును చూపించడం ద్వారా మహిళలు ఉచిత ప్రయాణం చేస్తున్నారు. అందులో తరతమ్య భేదాలు లేవు. అంటే కింది స్థాయి నుంచి ఒక గుడిసెలో ఉండే మహిళ దగ్గర నుంచి ఈవెన్ దో లక్షల జీతాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
లగ్జరీలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు.
దాని మీద కూడా విమర్శలు ఉన్నాయి, వాళ్ళకెందుకు ఈ బస్సు అనే విమర్శలు కూడా వస్తున్నాయి.
అవును,
దాంతో పాటు మాకు ఆటో వాళ్ళు జీవనం కోల్పోయిందని అంటున్న వాళ్ళు, మహిళలు గతంలో ఆటోలో ఎక్కేవాళ్ళు మాకు జీవనోపాధి కోల్పోయిందని చెప్పి ఆటో వాళ్ళు గగ్గోలు పెడుతున్న సందర్భాన్ని కూడా మనం చూసాం. అదొక ఆస్పెక్ట్.
ఇప్పుడు వాళ్ళకు కూడా సంవత్సరానికి 10 లక్ష 10,000 ఇస్తామన్నవి కూడా.
అది స్కీమ్ ఇంకా స్టార్ట్ కాలేదు. మొత్తానికైతే ఇవన్నీ మనం చూస్తున్న ప్రక్రియలో రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల స్కీమ్ అనేది అది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అది ఇమీడియట్గా ఎఫెక్ట్ కనిపించదు. ఎఫెక్ట్ కనిపిస్తున్నది ఏంటంటే మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ అనేది మాత్రం ఫుల్ పాపులర్, ఇక దానికి మించినది ఇంకోటి ఉండదు. ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నాయి, నిన్నటి నుంచి అమలు చేస్తున్నవి మనం చూసుకున్నట్టయితే ఒకటి 500 రూపాయలకు సిలిండర్ని అందివ్వడం ఒకటి, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అనేది, ఈ రెండు స్కీములు పాపులర్ స్కీమ్స్ అనేవి గవర్నమెంట్ తీసుకొస్తుంది. 4 గ్యారంటీలు అయిపోయినాయి, ఇంకా రెండే ఉన్నాయని చెప్పుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే ఇందులో సబ్ గ్యారంటీలు ఉన్నాయి. మహిళలకు ఉచితంగా 2500, ఒంటరి మహిళలకు 2500 స్కీమ్ ఒకటి మిగిలిపోయింది, అలాగే ఉంది.
అవును.
అలాగే పెన్షన్ 3000 పెంచే ప్రక్రియ అలాగే ఉంది. రైతుల రుణమాఫీ అలాగే ఉంది. రైతు భరోసా ఉంది. ఇవన్నీ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే ఎన్నికల హడావుడి, పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎంత వీలైతే అంత తొందరగా కొన్ని కార్యక్రమాలు అమలు చేయాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇంకా మీరు అడిగిన ప్రశ్నను మనం చూసుకున్నట్లయితే 500 రూపాయలని ఏ విధంగా లబ్ధిదారులు పొందుతాడా అనే ప్రశ్న ఇక్కడ చాలా డిస్కషన్ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా కొంత సబ్సిడీ ఇస్తుంది గ్యాస్ మీద. సబ్సిడీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం పూర్తి స్థాయిలో పేమెంట్ చేసిన తర్వాత మనకు వచ్చే సబ్సిడీ మన అకౌంట్లో పడుతుంది. అదే పద్ధతిలో మేము ఇస్తామని చెప్పి గ్యాస్ డీలర్ చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆ విధంగా చేసినట్టయితే మాకు పెద్దగా అది సర్క్యులేట్ అవ్వదు. ఎప్పుడంటే మనకు అంటే ఏదైనా విషయం ఎక్కాలంటే ఏమైందంటే 500 అంటే 500 నోటు తీసుకొని ఇస్తే గ్యాస్ ఇస్తే అప్పుడు వాడికి సంతోషంగా ఉంటుంది.
అవును.
ఆ 900 సిలిండర్ 1000 రూపాయల సిలిండర్ కంటే 1000 రూపాయలు కట్టిన తర్వాత అది బ్యాంకులో పడుతుందో తెలియదు, పడితే ఎప్పుడు పడుతుందో తెలియదు, నెలకు పడుతుందా 2 నెలలకు, అది అంత సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నట్టు. ఇప్పుడు అంటే ఏదైనా డైరెక్ట్గా నీకు తగిలితేనే అది తెలుస్తుంది, కానీ ఇండైరెక్ట్ అంటే అది ఇండైరెక్ట్.
అవును.
దానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు, డీలర్లు కూడా ఒప్పుకోవట్లేదు. అదొక చర్చ నడుస్తుంది. ఆ చర్చల ఫలితం ఏమైందో చూడాలి. ఇంకొకటి మరొకటి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అది ఎవరు ఎంత కాలుస్తే అది తెలిసే అవకాశం ఉంటుంది. 200 యూనిట్లు, 201 యూనిట్ అయినా ఈ మొత్తం 200 అంతా కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మరొక అంశాన్ని మనం చూసుకున్నట్టయితే దీనికి నిబంధన ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది నిబంధన వర్తిస్తుందనేది చెప్పడం జరిగింది.
అవును. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అదే సందేహం ఉంది సార్.
అయితే ఇప్పుడు ఏమైందంటే రేషన్ కార్డ్స్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరంలో మాత్రమే రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. 2015లో 9 సంవత్సరాల కాలం నుంచి రేషన్ కార్డులు ఎవరికి మంజూరు చేయలేదు. రేషన్ కార్డుకు రావాల్సిన అవసరం కూడా పెద్దగా ప్రజలు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఏ స్కీమ్ కూడా రేషన్ కార్డును పెద్దగా ప్రాతిపదికగా తెలంగాణ ప్రభుత్వం అప్పట్లో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అప్పట్లో రేషన్ కార్డు అనేది కొన్ని వాటికి వర్తింపజేసింది కానీ ఎక్కువ వాటికి వర్తింపజేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతిదానికి రేషన్ కార్డు అని వర్తింప చేస్తూ ఉండడంతో మొన్న ప్రజాపాలన కింద వచ్చిన అప్లికేషన్స్ని మనం ఒకసారి గమనించినట్లయితే 1,20,00,000 అప్లికేషన్స్ రావడం జరిగింది కేవలం రేషన్ కార్డుల కొరకు.
అవును.
దీనికి కారణం ఏంటంటే ఏ స్కీమ్ అయినా ఈవెన్ రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఏదైతే మన 500 స్కీమ్ కానీ, 200 లోపు యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, అంటే ఏ స్కీమ్ తీసుకున్నా ఉచిత రేషన్ కార్డు ఉంటేనే వీటికి అర్హులు అని చెప్పడంతో పెద్ద ఎత్తున ప్రజలు రేషన్ కార్డులకు అప్లికేషన్స్ పెట్టడం జరిగింది.
యూనిట్. సార్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సార్, ఎప్పుడైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్పుడు తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్న మాటలు వినిపించే చాలా మంది కూడా, అంటే తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ఏం మాట వస్తుందంటే సార్, తెల్ల రేషన్ కార్డే కాదు, అది ఆడవాళ్ళ పేరు మీద ఉండాలి. ఇప్పుడు గ్యాస్ అకౌంట్ కూడా ఆడవాళ్ళ పేరు మీదే ఉండాలి. అది కాకుండా సంవత్సరానికి కేవలం 3 ఇస్తామన్న మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
మనం కొన్ని స్కీమ్స్ చూస్తుంటాం బయట, అన్ని పెట్టిన తర్వాత చివరిలో కింద కండిషన్స్ అప్లై అని ఉంటుంది.
అప్లై. అవును.
ఒక్కొక్కటిగా ప్రభుత్వం ఏంటంటే ఒక్కొక్కటిగా కండిషన్స్ పెట్టుకుంటూ పోతుంది. ఇన్నే ఇస్తాము సిలిండర్స్, ఖచ్చితంగా వీళ్ళ పేరు మీద అంటే కండిషన్స్ పెట్టుకుంటూ దీనివల్ల ఏంటంటే లబ్ధిదారుల సంఖ్యను తగ్గించే ప్రయత్నం ఒకటి, దాంతోపాటుగా కొంతవరకు ఆర్థిక భారం ప్రభుత్వంపై పడకుండా ఇవన్నిటికీ కొన్ని కొన్ని స్కీమ్స్ ప్రతిపక్షాలు తప్పించుకోవడం అనుకోవచ్చు, మేము అర్హులకే ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రజలకు ఏంటంటే కొన్ని విషయాల్లో కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఎలా అంటే, మీకు సెకండ్ ఫేజ్లు ఇస్తాం, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, మీరు అప్లై చేశారు కదా, మీకు రేషన్ కార్డు మంజూరు అయిన తర్వాత మీకు ఇస్తాం. అది ఎప్పుడైంది? ఎప్పుడైనా లబ్ధిదారుడు ఏం కోరుకుంటాడంటే సెకండ్ లిస్ట్లో కోరుకోడు. ఎవరైనా కోరుకుంటే నేను కూడా ఫస్ట్ లిస్ట్లోనే ఉండాలి, నాకు మొదటనే లబ్ధి చేకూరాలని రెండో లిస్ట్ అనేటప్పటికి రెండో లిస్ట్ ఎప్పుడు అయ్యాను, ఇప్పుడు అయిద్దా, రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఆగిపోతాయి, ఏ స్కీమ్ కూడా ముందుకెళ్ళడానికి వీలేదు.
అవును అవును.
మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం ఏర్పడి సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అదంతా జరగడానికి మే జరిగిపోతుంది.
అప్పుడు
మే అంటే మళ్ళీ జూన్ అంటే ఈ 3 నెలల కాలంలో, 3 నెలల కాలంలో నీ పక్కింటి వానికి గ్యాస్ సిలిండర్ వస్తుంది, నీకు రాదు. తనకు రానందుకు బాధ కంటే వాడికి వచ్చినందుకు బాధ ఎక్కువ ఉంటుంది. ఈ ఎక్కువ జనాల్లో ఎట్లుంటుంది అంటే ప్రజల మనస్తత్వం ఎట్లుంటుంది అంటే మనకు రానందుకంటే మన ఎదురింటిలకు వచ్చినందుకు ఎక్కువ బాధ ఉంటుంది, వాళ్ళకు వచ్చింది మాకు రాలేదు.
వచ్చినందుకే ఎక్కువగా బాధపడుతూ ఉంటాం.
ఈ స్కీమ్లో కేసీఆర్ కూడా అదే సమస్య వచ్చింది.
అవును
దళిత బంధు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోవడం, బీసీ బంధు ఇచ్చి ఇవ్వకపోవడం, ఎక్కువ వస్తే అందరికి వస్తేనేమో వారు. మనం సింపుల్ లాజిక్ చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మన దగ్గర మన ఇంటి దగ్గర కరెంటు పోయిందనుకో, మన ఇంట్లో కరెంటు పోయిందనుకో, మనం ఏం చేస్తామంటే మనం కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేయం, పక్కింట్లో కరెంటు పోయిందని చూస్తాం.
అవును.
పక్కింట్లో కరెంటు పోతే మనకు పోతే ఓకే హ్యాపీ, ఒకవేళ మన ఇంట్లో కరెంటు
వాడింట్లో పోయి మన ఇంట్లో ఉందంటే మాత్రం బాధే.
ఉందా అంటే పెద్ద టెన్షన్ అవుతుంది. అదే మన ఇంట్లో పోయింది వాళ్ళ ఇంట్లో ఉంది ఎందుకుంది అనేది, వాళ్ళ ఇంట్లో కూడా అనుకో అప్పుడు అందరికి కలిపి వస్తుంది.
అవును,
అంటే ఈ మెంటాలిటీ జనరల్ సైకాలజీ ఉంటుంది.
అందరికీ ఉంది.
ఈ సందర్భంలో నీకు ఒకే ఏరియాలో ఉండి ఒకే దగ్గర ఉండే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ వాళ్ళకు ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే వాళ్ళు ఖచ్చితంగా కూడా కొంత ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. అయితే చాలామంది విశ్లేషకులు చాలామంది చెప్పిన అభిప్రాయం ఏంటంటే ఈ 2 నెలల 3 నెలల కాలాన్ని వాళ్ళు ఉపయోగించుకొని ముందుగా రేషన్ కార్డుల ప్రక్రియని తీసుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డుల ఆధారంగా లబ్ధిదారుని ఎంపిక చేసినట్టయితే అందరికీ ఒకేసారి జరిగేది ప్రక్రియ. కానీ ఇప్పుడు కొంతమందికి ముందు కొంతమందికి వెనుక రావడం వల్ల రాని వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది అనేది చెప్తున్నమాట. కానీ ప్రభుత్వం అనుకుంటున్నది ఏంటంటే రేపు లోక్సభ ఎన్నికలు ఉంది, 100 రోజుల్లో మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. కనీసం ప్రక్రియ కూడా ప్రారంభించకపోతే రేపు ఏ విధంగా ఎన్నికలకు వెళ్తాం? ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రతిపక్షాలు ఊరుకోవు. ఈ మధ్యకాలం ప్రతిపక్షాలు ఎట్లున్నాయంటే అంటే ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ విమర్శించాలన్నా, ఎక్కడ టార్గెట్ చేయాలని అధికార పక్షాన్ని, అధికార పక్షం ఎక్కడ టార్గెట్ చేయాలని చెప్పి మనం ఏమంటారు ఖచ్చితంగా కూడా రాజకీయాలలో ఇవన్నీ గమనిస్తున్న సందర్భంగా దాన్ని తప్పించుకోవడానికి, ప్రభుత్వం దాన్ని తప్పించుకోవడానికి ఖచ్చితంగా మేము ఒక 4 గ్యారంటీలు ఇప్పుడు మనమే చెప్పుకుంటున్నాం.
అవును అవును, అవన్నీ చూస్తూనే ఉన్నాం అన్ని.
అందులో ఇన్సైడ్ ఉన్న గ్యారంటీస్ని మనం ప్రస్తావిస్తలేం. 13 గ్యారంటీస్ మొత్తం 4 గ్యారంటీస్ అమలు చేసామని ప్రభుత్వం చెప్తుంది.
అవును,
రేపు ప్రతిపక్షం లేవనిస్తుంది, నువ్వు ఇచ్చిన 13 4 కదా అని చెప్తే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొన్ని గ్యారంటీస్ని అమలు చేస్తే అందులో సగం చేసాం, మిగతాయి తర్వాత చేస్తామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈలోపు కొంతమంది లబ్ధిదారులకైనా చేసాం, ఇప్పుడు అందరినీ ఆపి పెట్టడం కంటే కొంతమందికి అయితే ఇస్తున్నాం కదా అని చెప్పుకోవడానికి, అట్లా కొంతకన్నా న్యాయం జరుగుతుందా అంటే ఇలాంటివన్నీ కూడా ప్రక్రియలో భాగం.
కొంతమంది అవును
ఇందులో రాజకీయాలు ఉంటాయి, ఇందులో ఓట్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి.
అన్ని. సరే, ఇప్పుడు 200 యూనిట్ల ఆ మాటకు వస్తే కనుక ఇప్పుడు చాలా మంది ఒకే బిల్డింగ్ లో 5-6 మంది ఉంటారు సార్. మీటర్ మొత్తం కూడా ఓనర్ పేరు మీదే ఉంటుంది. అయితే ఇప్పుడు వాళ్ళు పడుతున్న టెన్షన్ ఏంటంటే ఇప్పుడు అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారనేది తెలియదు. వాళ్ళు ఎక్కువ ఎక్కువ కాల్ చేసి వెళ్ళిపోయాక మరి మా పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు 200 యూనిట్ లోపు కాల్చారు ఒక నెల సరిపోయింది, ఆ తర్వాత ఇంకా ఎక్కువైంది అనుకోండి అది మా మీద పడుతుంది కదా, మేమేం చేయాలి అన్న క్వశ్చన్లు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సమాధానం ఏంటి సార్?
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు రెంట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని ఇళ్ళల్లో సపరేట్ మీటర్ పెడతారు. సపరేట్ మీటర్ పెట్టినప్పుడు వాళ్ళకేం టెన్షన్ లేదు, వాళ్ళ బిల్లు వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళ బిల్లు వాళ్ళకి ఇస్తుంటారు. వాళ్ళకు 200 యూనిట్ల లోపు వస్తే వాళ్ళే కట్టేసుకుంటారు, అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో మీటర్లు తక్కువ సందర్భంలో ఒక 2 పోర్షన్లకు కలిపి ఒక మీటర్ పెట్టడం, మొత్తం ఓనర్ పేరు మీద ఉండడం, ఇవన్నీ కూడా సందర్భాలు ఉంటాయి.
అవును
అంటే మొత్తానికి చూసుకుంటే మనకు ఇలాంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు మనం ఏమంటామంటే సముద్రంలో దిగితేనే లోతు తెలుస్తుంది అని చెప్పి ఒక పని చేయడం ప్రారంభిస్తేనే అందులో లోటుపాట్లు తెలుస్తాయి అన్నదానికి మొదటైతే ఒక స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది.
అవును
వెళ్తూ ఉంటే అందులో లోటుపాట్లు తెలుస్తుంటాయి. ఆ లోటుపాట్ల ఆధారంగా దాన్ని సరి చేసుకునే క్రమం ఉంటుంది. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే క్రమంలో ఇప్పుడైతే ఎవరైతే సొంత ఇల్లు, ఇది గ్రామాల్లో వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది. మనం సిటీలో టౌన్స్లలో ఉండే వాళ్ళకు, ఈ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకు ఇమీడియట్గా బెనిఫిట్ జరగకపోవచ్చు. గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు గుడిసెలు ఉంటాయి, ఇల్లు ఉంటాయి, పెంకుటిల్లు ఉంటాయి, ఉన్న స్లాప్ ఇల్లు ఉంటాయి, వాళ్ళకు ఒకటే మీటర్ ఉంటుంది.
అవును
ఆ మీటర్ ఎంత వస్తుందని చెప్పి గ్రామంలో అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈ స్కీమ్ అనేది ఎక్కువగా గ్రామ ప్రజలకైతే ఎక్కువ శాతం ఉపయోగపడుతుంది. ఎవరికి? రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి. మళ్ళీ అక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇదే సమస్య, అదే సమస్య వస్తుంది.
అవును
కాబట్టి గ్రామాలకు సంబంధించిన వ్యక్తులకు. ఇంకొక సమస్య ఏంటంటే మీరు చెప్పినట్టుగా నిబంధన ఆడవాళ్ళ పేరు మీదనే ఉండాలనే నిబంధన పెట్టడం ద్వారా అది కొంతవరకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీటర్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీద ఉంటుంది, మార్చుకోరు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఒక వీళ్ళ భర్త వాళ్ళ నాన్న అనుకో, వాళ్ళు వీళ్ళకి ఇల్లు ఇచ్చిండు అనుకో, అతని పేరు మీదే మీటర్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ కూడా ఇల్లు అతని పేరు ఉంటుంది, వీళ్ళకు ఇల్లు ఇస్తాడు, వీళ్ళు ఎవరు మార్చుకుంటారు, మార్చుకునే మీటరే కదా మన ఉండని అనుకుంటారు.
అవును
కొందరైతే ఇంటి డాక్యుమెంట్స్ కూడా మార్చుకునే సందర్భం ఉంటుంది గ్రామాల్లో, మా తండ్రి గారు ఆస్తే కదా అనుకుంటారు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో ఇవన్నీ కొత్త నిబంధన వల్ల కొత్తగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో ఇవి కొన్ని రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా ఇప్పుడు ఈ 4 గ్యారెంటీలను పక్కన పెడితే సార్, ఇంకా మిగతా గ్యారెంటీలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఖచ్చితంగా ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు అయితే రావడానికి అవకాశాలు చాలా తక్కువ, ఇంకా సమయం చాలా తక్కువ ఉంది. మనకి ఇంకో వారం 10 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. వన్స్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ స్కీమ్ను అమలు చేయడానికి వీలు లేదు కాబట్టి ఖచ్చితంగా ఇక మే తర్వాతనే వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ లోపు ఈ 4 గ్యారంటీలను అమలు చేసే ప్రక్రియలో ముందున్నామని చెప్పుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే 4 గ్యారంటీలు 6లో 4 అనేసి పబ్లిసిటీ చేసుకుంటూ వెళ్తుంది. ఈ లోపు కూడా నేను అనుకోవడం అయితే ఇంకొక 2 గ్యారంటీలు కూడా అమలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మరో 2 గ్యారంటీలు చూసుకున్నట్టయితే రుణమాఫీకి సంబంధించి కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ లోపే తీసుకున్నట్టయితే దాదాపుగా మేము ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం. మిగిలిపోయిన వాటిని తర్వాత నోటిఫికేషన్ రావడం వల్ల మేము చేయలేకపోతున్నాం అని చెప్పుకునే అవకాశం ఉంది. ఏదేమైనా ఫైనల్గా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు కావాల్సింది ఓట్లు కావాలి. ఈ స్కీమ్ల ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళ నుంచి ఓట్లు సేకరించాలో, రాబట్టుకోవాలి. ఇది ఫైనల్ గోల్, ఫైనల్ అల్టిమేట్.
రాజకీయంలో ఇది ముఖ్యం అంటారు.
రాజకీయం లేకుండా ఎందుకు వాళ్ళు ఏ స్కీమ్ పెట్టినా ఒక ఫ్యామిలీని, ఒక పర్సన్ని, ఇప్పుడు ఏమనుకుంటున్నారు, మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం వల్ల మొత్తం మహిళలందరూ కూడా మాకే ఓటేస్తారనే ఒక అభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. వేస్తారా వేయరా తెలియదు, కానీ 50% మహిళలు కనుక ఓటేస్తే ఖచ్చితంగా మొత్తం సీట్లు వాళ్ళకే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే ఏకపక్షం అన్నట్టు, ఏకపక్షంగా మహిళలు ఓటేసినట్టయితే వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఏకపక్షం ఉండకపోవచ్చు, కానీ కొంత పాజిటివ్ వేవ్, పాజిటివ్గా అయితే ఒక లబ్ధి పొందుతున్న వాళ్ళకు ఎవరికైనా ఒక సదాభిప్రాయం ఉంటుంది, అరే వీళ్ళ ద్వారా నేను లబ్ధి పొందుతున్నా అనే అభిప్రాయం అయితే ఉంటుంది. దాని ద్వారా ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
Thank you sir, thank you so much.
Thank you, thank you.